Hi friends, welcome to my channel smart Advita vlogs అండి. మీరు చూసేదైతే మాత్రం జీడిపప్పు గుళ్ళు అండి. ఈయనైతే ప్యాక్ చేస్తున్నారు. కిలో వచ్చేసి ఎనిమిది వందలండి. ఇవి అయితే నూకలు, అంటే నూకలు మనం బస్తాల్లో పదిహేను కేజీలు పెట్టేసి బస్తా కింద కుట్టేస్తాం అన్నమాట, యాభై కేజీలు. ఇవి అయితే మాత్రం గుళ్ళు బద్ద అయితే మాత్రం ఇలా బాక్స్ ముప్పై కేజీలు చేస్తామండి. ఎవరైనా సరే మాత్రం నా ఛానల్ ఫస్ట్ టైం వచ్చినట్టయితే మాత్రం లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. నేను నేను పెట్టే ప్రతి జీడిపప్పు వీడియో మీకు వస్తుందన్నమాట. అలాగే మామూలు వీడియోలు కూడా వస్తాయి. మీ అందరికీ నేను చెప్పాలనుకున్నది ఏంటంటే, మన ఫ్యాక్టరీలో జీడిపప్పు అయితే ఫ్రెష్గా ఉంటుందండి. చూస్తారు కదా, ఇప్పుడు నేను సైజ్ చేస్తున్నాను. అలాగే మీకు బయట రేట్లకి మన ఫ్యాక్టరీలో రేట్లకి చూసుకుంటే కిలోకి వచ్చేసి దగ్గర దగ్గర నాలుగైదు వందలు తేడా ఉంటుందండి. ఆ వేరియేషన్ అయితే మాత్రం చూసుకోవచ్చు మీరు. అలాగని క్వాలిటీ అయితే మాత్రం మనం ఇచ్చే క్వాలిటీ అయితే మాత్రం ఉండదన్నమాట. పప్పు ముక్కలు ఉంటాయండి, అందులో బద్దలు ఉంటాయి. అలాగే చిన్న సైజు ఇస్తారు వాళ్ళు. మీరు రేటు పెట్టినా కానీ సైజ్ అయితే పెద్దగా రాదండి. నేను చెప్పేది ఏంటంటే, మా ఫ్యాక్టరీలో జీడిపప్పుకి మీరు ఆర్డర్ ఎలా చేసుకోవాలని చాలామందికి డౌట్ ఉండిద్ది. ఈ వీడియో కింద అయితే నేను ఫోన్ నెంబర్ ఇస్తానండి, అదే వాట్సాప్ నెంబర్ కూడా. మీరు ఏం కావాలన్నది డ్రై ఫ్రూట్స్ కూడా దొరుకుతాయి మన దగ్గర. మీరు వచ్చి ఆర్డర్ పెట్టుకోవచ్చు. వాట్సాప్లో మెసేజ్ పెడితే మాత్రం నేను రిప్లై ఇస్తారన్నమాట. ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. అలాగే సపోర్ట్ చేయండి. ఫ్యాక్టరీలో అయితే మాత్రం ఎండ అయితే చాలా ఎక్కువ ఉందన్నమాట. అంటే రేకులు కనిపిస్తున్నాయి కదండి మీకు, ఆ రేకుల కింద కూర్చోవడం, ఫ్యాన్లు తిరుగుతున్నాయి, అయినా కానీ చాలా ఉడుకు కింద వచ్చేస్తుంది. అయినా కానీ పని చేయడం అయితే తప్పదన్నమాట అండి. మన పని మనం చేసుకోవడంలో తప్పులేదు. ఇదేనండి చిన్న వీడియో మీ అందరితో షేర్ చేసుకోవాలని అనుకున్నాను, షేర్ చేస్తున్నాను. Bye friends.